అందరికీ నమస్కారం. ఈరోజు మనం మెంతులతో పప్పు చేసుకుంటున్నాము. దీనికి కావలసిన పదార్థాలు: ముందుగా కందిపప్పు. ఈ చిన్న టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాసు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాను. దీనికి రెండు పెద్ద ఉల్లిపాయలు కావాలి. దీనికి ఎన్ని ఉల్లిగడ్డలు వేస్తే అంత రుచిగా ఉంటుంది. సో పెద్దవైతే రెండు తీసుకోండి, చిన్నవైతే మూడు తీసుకోవచ్చు. దాన్ని ఇలా తరిగి పెట్టుకున్నాను. దీనికి పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు ఎక్కువగా వేసుకుంటే చేదు వస్తుంది, అందుకే నేను పావు టీ స్పూన్ తీసుకున్నాను. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఒక టీ స్పూన్ కారం పొడి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక దాంట్లో మనం తీసుకున్న మెంతులు పావు టీ స్పూన్ వేయాలి. దాంట్లోనే మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ వేయాలి. ఉల్లిగడ్డ లైట్గా వేగాలి. ఉల్లిగడ్డ ఇప్పుడు వేగింది కదా, దీంట్లోనే కందిపప్పు లైట్గా వేపుదాం. ఇది నానబెట్టిన కందిపప్పు. ఇప్పుడు మనం దీంట్లో పసుపు, కారం పొడి, నానబెట్టిన చింతపండు వేసుకుందాం. దీంట్లోనే వాటర్ పోసుకుందాం. ఒక నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించాలి.
ఇప్పుడు నాలుగు విజిల్లు వచ్చాక కుక్కర్ మూత తీసి చూద్దాం. పప్పు బాగా ఉడికింది. దీన్ని ఒక పప్పు గుత్తి తీసుకొని బాగా మెత్తగా మ్యాష్ చేద్దాం. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మనం పప్పుకు పోపు వేసుకుందాం. ఈరోజు నేను మట్టి కుండలో పప్పుకు పోపు వేస్తున్నాను. దీనికి ఫస్ట్ ఒక చెంచాడు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా కాగాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, ఉల్లిపాయ, కరివేపాకు. ఇప్పుడు తిరువాత బాగా వేగింది కదా, పప్పు వేద్దాం. పప్పు ఉడికిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మెంతులతో పప్పు రెడీ.
వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.